Samantha శుభం మూవీతో ప్రొడ్యూసర్గా మారి ఫస్ట్ మూవీతోనే సూపర్ హిట్ అందుకున్నారు. అయితే రీసెంట్గా సమంత దుబాయ్ వెకేషన్కి వెళ్లారు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే సమంత తన వెకేషన్కి సంబంధించిన ఫొటోస్ని షేర్ చేస్తూ ఇది ఒక బ్యూటిఫుల్ ప్లేస్, ఎలాంటి రష్ కానీ నాయిస్ కానీ ఉండదు అంటూ పోస్ట్ చేశారు. అయితే సమంత రాజ్తో ప్రేమలో ఉన్నారన్న వార్తలు ఎప్పటి నుంచో వైరల్ అవుతున్నాయి. అలాగే నాగచైతన్యతో విడాకుల తర్వాత Chay గుర్తుల్ని ఒక్కొక్కటిగా చెరిపేస్తున్నారు సమంత. రీసెంట్గా సమంత తన కొత్త బ్రాండ్ ప్రోడక్ట్ అయిన నథింగ్ టు హైడ్ అని ఒక వీడియో పోస్ట్ చేశారు. ఆ వీడియోలో అందరి చూపు సమంత నెక్ పైన ఉన్న టాటూపై పడింది. సమంత నెక్ పైన తన ఫస్ట్ మూవీ అయిన ఏం మాయ చేసావే టాటూ YMC అని ఉంటుంది. కానీ రీసెంట్ వీడియోలో ఆ టాటూ లేదు. శామ్ ఆ టాటూని కూడా రిమూవ్ చేయించేశారు అని అందరూ అనుకున్నారు. అయితే శామ్ ఇంకో వీడియో కూడా పోస్ట్ చేశారు. ఆ వీడియోలో మళ్ళీ YMC tattoo కనిపించింది. అయితే శామ్ తన కొత్త బ్రాండ్ ప్రోడక్ట్ టాటూని ఎలా హైడ్ చేయాలి అనేది లాంచ్ చేశారనే చెప్పొచ్చు. ఇది ఒక ప్రమోషనల్ స్టంట్ అని అందరూ అనుకుంటున్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.